Telugu Desam party Pawan Kalyan, Telugu Desam party media Jaganmohan Reddy గారి మీద, వాళ్ళ సర్కార్ మీద తీవ్ర స్థాయిలో అటాక్ చేసిన అంశం ఏదైనా ఉంది అంటే రోడ్ల మీద. ఎక్కడైనా కొంచెం రోడ్డు కనుక బాగలేకపోతే ఆ రోడ్డుని జూమ్లో ఫోటో తీసి, ఆ రోడ్డుని జూమ్లో వీడియో తీసి పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి ఎప్పుడోసారి సినిమా షూటింగ్ లాగా పారా గంప తీసుకుని వెళ్ళి బాగున్న రోడ్డును కూడా తవ్వి వాళ్ళు రేపు పవన్ కళ్యాణ్ వస్తాడు అక్కడికి పిలుచుకురావాలని చెప్పి తవ్వినది కూడా మనం చూసాం ఇంతకుముందు. ఇంకా తెలుగుదేశం పార్టీ మీడియా పత్రికలు ఆ రోడ్డుని ఈ పక్క నుంచి తీసి ఆ పక్క నుంచి తీసి రెండు వేల పంతొమ్మిది ముందు ముందు ఉన్న రోడ్లు కూడా ఇప్పుడు ఇప్పుడే బాగలేకుండా పోయాయి అని చెప్పి అప్పుడు బాగలేనివి కూడా ఇప్పుడు ఫోటోలు వేసుకుంటూ వార్తలు ప్రసారం చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ నేను చెబుతున్నది అన్ని దగ్గరలో ఆంధ్రప్రదేశ్లో రోడ్లు తల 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 మెరుస్తున్నాయని చెప్పట్లేదు. అన్నీ చిటికలో పరిష్కారం అయిపోవడానికి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఏమి అమెరికా బడ్జెట్ కాదు అనే నిజాన్ని మనం ఖచ్చితంగా జీర్ణించుకోవాలి. మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా హిట్ చేసి ఎన్ని సంక్షేమ పథకాలు లక్షల కోట్లు పేదోళ్ళ బ్రతుకు తెరువు కోసం ఇచ్చి అన్నిటిని చిటికలు ఇట్లా అయిపోవడానికి ఎవరు మెజిషియన్స్ లేరు అన్న నిజాన్ని కూడా మనం ఖచ్చితంగా జీర్ణించుకోవాలి. ఈ సమయంలో తాజాగా పిఠాపురం వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఓ రెండు మూడు రోజుల పాటు అక్కడ పర్యటన చేశారు, కొందరిని కలిశారు. ఆ వీడియోలన్నీ కూడా పిఠాపురంలో జనంతో పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈరోజు జనసేన పార్టీ వాళ్ళ ట్విట్టర్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఇంట్రెస్టింగ్గా ఆ వీడియో పోస్ట్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, జగన్ గారి ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా పిఠాపురం వెళ్ళి వైసీపీకి జగన్కి ప్రచారం చేసి వచ్చిన పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు, thanks అని చెప్పి పోస్టులు పెడుతూ ఆ వీడియో షేర్ చేస్తూ ఉంటే ఏంటబ్బా ఈ కాంటెక్స్ట్ ఏందో అర్థం కాలే ఫస్ట్, తర్వాత అర్థమైంది. ఏంటో తెలుసా, ఆ జనసేన పార్టీలో చూసిన వాళ్ళు పోస్ట్ చేసిన వీడియోలైనా చూడండి ట్విట్టర్లో, చిన్న చిన్న ఇరుకు రోడ్ల దగ్గర కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళారు. ఆ రోడ్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఊర్లల్లో సిసి రోడ్ల దగ్గర అటువంటి దగ్గర కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళాడు, బ్రహ్మాండంగా ఉన్నాయి. అంత వీడియోలో పవన్ కళ్యాణ్ అంత పర్యటన చేస్తే ఒక్క చోట కూడా రవ్వంత కూడా రోడ్డు బాగు చెడిపోయలేదు. చిన్న చిన్న ఇరుకు రోడ్లలో కూడా అండి. ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ తన కారులో వెళ్తుండే కాన్వాయ్లో ఎదురు ఒక ఎద్దుల బండి వస్తుంది. ఇంకా పవన్ కళ్యాణ్ ఆపించి మరి ఆయనతో మాట్లాడేకి దిగుతారు. అది చిన్న ఇరుకు రోడ్డు, ఆడ కూడా చూడండి రోడ్డు ఎట్లుందో. ఇంకో దగ్గర ఊర్లో వెళ్తుంటారు సీసీ రోడ్డు ఎట్లుందో చూడండి, మెరిసిపోతున్నాయి రోడ్లు నిజంగానే. మరి అడుగుతూ ఉన్నారు Janasena party Pawan Kalyan Y C P fans, ఏమైంది? ఎక్కడో దగ్గర రోడ్డు బాగాలేకుంటే ఆ రోడ్డు అంతా బాగలేదని పట్టుకొని రకరకాలుగా ప్రచారం చేస్తారే. ఇప్పుడు నువ్వు పోటీ చేస్తున్నావు కదా పీర పిఠాపురంలో, మరి ఏమైంది? రోడ్లు బాగలేవు అని చెప్పి ఎక్కడో చూపెట్టు. ఇప్పుడు ఇది తిరిగినావు కదా, రోడ్లు బాగలేని చెప్పి ఒక వీడియోలో చూపెట్టండి. బ్రహ్మాండంగా మెరిసిపోతున్నాయి కదా, మీరే తిరుగుతున్నారు కదా, మీరు తిరుగుతున్న విజువల్స్లోనే కనిపిస్తున్నాయి కదా. సో ఇన్ని రోజులు మీరు రోడ్ల మీద చేసిన ప్రచారం అబద్ధమని, అది దుష్ప్రచారము అని, రోడ్లు బాగున్నాయి అని చెప్పి మీ జనసేన పార్టీనే పవన్ కళ్యాణ్ ఈ టూర్నే సాక్ష్యాలుగా చూపించుకుంటూ వీడియో పోస్ట్ చేసినందుకు ధన్యవాదాలంటూ వైసీపీ వాళ్ళైతే జోరుగా ప్రచారం చేస్తూ ఉన్నారు.